రాష్ట్రంలో ప్రతిభ ఉన్న క్రీడాకారులను వెలికి తీసి జాతీయ, అంతర్జాతీయ పోటీలకు సిద్ధం చేయడం కోసం సీఎం కప్ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. సోమవారం సంగారెడ్డి జిల్లా స్టేడియం జిల్లా స్థాయి సీఎం కప్ క్రీడా పోటీలను ఎన్సీసీ విద్యార్థులు, క్రీడాకారుల కవాతు గౌరవ వందనం స్వీకరించిన అనంతరం టార్చ్ వెలిగించి సీఎం కప్ క్రీడా పోటీలను క్రాంతి వల్లూరు లాంఛనంగా ప్రారంభించారు. టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. టాస్ వేసి కబడ్డీ పోటీలను ప్రారంభించిన టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి వాలీబాల్ ఆటను టాస్ వేసి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ప్రారంభించారు. ఈ సందర్భంగా క్రీడాకారులను ఉద్దేశించి కలెక్టర్ మాట్లాడారు. జిల్లా స్థాయి సీఎం కప్ క్రీడా పోటీలకు 27 మండలాలు, 8 మున్సిపాలిటీలు క్రీడలలో పాల్గొనడం జరిగిందన్నారు. వాటిలో ఖోఖో, కబడ్డీ, యోగా, చెస్లలో 1000 మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగిందన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో నైపుణ్యం ఉన్న క్రీడాకారులు ఎంతో మంది ఉన్నారని, వారికి అవకాశాలు లేక వారి ప్రతిభ ప్రపంచానికి తెలియకుండా పోయిందన్నారు. గ్రామీణ ప్రాంత క్రీడాకారులలో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసి వారిని జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులుగా రూపొందించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సీఎం కప్ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్టు కలెక్టర్ తెలిపారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి, శరీర దృఢత్వానికి, క్రమశిక్షణకు తోడ్పడతాయన్నారు. క్రీడల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులు చదువులో కూడా ప్రతిభ కనబరుస్తున్నారన్నారు. ప్రతి ఒక్కరూ చదువుతో పాటు వారికి ఇష్టమైన ఏదో ఒక క్రీడలో రాణించాలని కలెక్టర్ సూచించారు. తాను సైతం బాస్కెట్బాల్ జిల్లా స్థాయి టోర్నమెంట్లో పాల్గొన్న అనంతరం కాలేజీ స్థాయిలో బ్యాడ్మింటన్, టెన్నిస్ పోటీల్లో పాల్గొన్నట్లు కలెక్టర్ తెలిపారు. గెలుపు ఓటములను సమానంగా స్వీకరించాలన్నారు. గెలుపుతో పొంగిపోవద్దని, ఓటమితో కుంగిపోవద్దని, గెలుపు కోసం ప్రయత్నించాలని కలెక్టర్ విద్యార్థులకు సూచించారు. టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ సంగారెడ్డి పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టేడియంలో జిల్లా స్థాయి సీఎం కప్ క్రీడా పోటీలు పండుగ వాతావరణంలో ప్రారంభమయ్యాయన్నారు. ఈ టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశం గ్రామీణ యువతలోని ప్రతిభను వెలికితీయమని, ప్రతిభావంతులను రాష్ట్ర, జాతీయ స్థాయికి తీసుకెళ్లడం ద్వారా దేశానికి పతకాలు సాధించడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కలెక్టర్ మనోజ్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంజయ్య, జిల్లా liaisoning officer for state level TNGOs జిల్లా అధ్యక్షులు జావిద్ అలీ, స్కూల్ గేమ్స్ జిల్లా సెక్రటరీ అమూల్యమ్మ, జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు, పీడీలు, పీఈటీలు, డిఎస్ఏ సిబ్బంది, క్రీడాకారులు పాల్గొన్నారు.
స్టూడెంట్స్, ఈరోజు సీఎం కప్ టోర్నమెంట్ ఇనాగ్రేషన్కి విచ్చేసిన మన అసిస్టెంట్ కలెక్టర్ గారి స్థాయిలో వివిధ పోటీల్లో పాల్గొని విజయవంతంగా నిలిచి ఈరోజు జిల్లా స్థాయిలో పాల్గొంటున్న చిన్నారులందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. సీఎం కప్ టోర్నమెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రీడలు అనేవి క్షేత్రస్థాయిలో ఎంకరేజ్ చేస్తూ తెలంగాణ రాష్ట్రం నుంచి దేశ స్థాయిలో మరియు అంతర్జాతీయ స్థాయిలో కూడా పతకాలు తీసుకురావాలనేదే సీఎం కప్ యొక్క ముఖ్య ఉద్దేశం. క్రీడలు అన్నవి ఎంతో ఎంతో ముఖ్యమైనవి. ముఖ్యంగా బాలికలకు, చిన్నారులకు ఎంతో ముఖ్యమైనవి. ఎందుకంటే క్రీడలతో ఒక క్రమశిక్షణ అన్నది చిన్నారులో నెలకొల్పుతుంది. అలానే మానసిక ఉల్లాసంతో పాటు మీకు ఎటువంటి క్లిష్ట పరిస్థితినైనా ఎదుర్కొనే ధైర్యాన్ని క్రీడలు అన్నవి ఇస్తాయి. క్రీడల్లో పాల్గొనే వాళ్ళు ఆరోగ్యంగా కూడా ఉంటారు, ఒక డిసిప్లిన్డ్గా ఉంటారు, చదువులో కూడా ముందు ఉంటారు. నేను కూడా చిన్నప్పటి నుంచి క్రీడల్లో ఎప్పుడు కూడా పాల్గొనేదాన్ని. స్కూల్ టైంలో బాస్కెట్బాల్ ఆడేదాన్ని. డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా నేను పాల్గొన్నాను. ఆ తర్వాత కాలేజ్ టైంలో కూడా బ్యాడ్మింటన్, టెన్నిస్, రన్నింగ్ ఇటువంటివి ఎప్పుడు కూడా స్పోర్ట్స్లో నేను ఎప్పుడు యాక్టివ్గా ఉండేటట్లు చూసుకుంటాను. సో ఆత్మస్థైర్యం అన్నది వస్తుంది. కాబట్టి మీ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ఈ క్రీడలు అన్నది మీరు కంటిన్యూస్గా పర్స్యూ చేయండి. ఇప్పుడు స్కూల్ టైంలో ఆడుతున్నారు, ఆ తర్వాత కూడా మీరు ఈ క్రీడలు అన్నవి పర్స్యూ చేయాలి. ఈరోజు మీరు జిల్లా స్థాయిలో పాల్గొంటున్నారు. సో గొప్పగా ఆడి మీరు రాష్ట్ర స్థాయిలో కూడా మన సంగారెడ్డి జిల్లాకు మంచి మెడల్స్ తీసుకొస్తారని నేను కోరుతున్నాను. అలానే దీంతో కూడా మీరు ఆగకుండా మీ గోల్ అన్నది దేశ స్థాయిలో మెడల్స్ సాధించడమే మీ గోల్గా ఉండాలి. అలానే అంతర్జాతీయ క్రీడా పోటీలలో, ఒలింపిక్స్లో కూడా మీరు మెడల్స్ సాధించే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలి. తప్పకుండా మీ అందరిలో ఎంతో స్ట్రెంగ్త్ ఉంది, ఎంతో కాన్ఫిడెన్స్ ఉంది. అవన్నీ కూడా మీరు ఒక డిటర్మైన్డ్ గోల్తో ముందుకెళ్తే తప్పకుండా మీరు మెడల్స్ అన్నవి సాధిస్తారు. కాబట్టి మీ అందరూ కూడా ముందు ముందు ఇంకా కూడా గొప్పగా ఆడి కృషి చేసి మన దేశానికి మంచి మెడల్స్ సాధిస్తారని కూడా కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఈ సీఎం కప్ టోర్నమెంట్ ఇంత గొప్పగా నిర్వహిస్తున్న పీడీలకు, పీఈటీలకు, డివైఎస్ఓ గారికి, క్రీడా సంఘాల అధ్యక్షులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
స్థాయిలో మనం జరుపుకుంటున్నాం. ఆల్రెడీ మొన్న మనం చూసినట్టయితే సంగారెడ్డి మండల స్థాయిలో ఇదే సేమ్ గ్రౌండ్ లో జరిగింది. అప్పుడు కూడా సేమ్ చెప్పడం, కొన్ని పాయింట్స్ చెప్పడం జరిగింది. సేమ్ అయ్యే మీకు కూడా ఇప్పుడు చెప్తాను, ఓకేనా? సో ఫస్ట్ మనం ఈ సీఎం కప్ ఎందుకు చేస్తున్నాం అనేది అందరికీ తెలుసు కదా. మనం ఇది ఎందుకు చేస్తున్నామంటే స్పోర్ట్స్ అనేది మన ఇండియా ఇప్పుడు మెయిన్ కాన్సన్ట్రేట్ చేస్తున్న area. And at the same time Olympics లో మన ఇండియాకి పతకాలు రావాలి అని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేసినారంటే మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, డిస్ట్రిక్ట్ స్థాయిలో, దాని తర్వాత స్టేట్ స్థాయిలో టాలెంట్ హంట్ అనేది ఈ సీఎం కప్ ద్వారా జరుగుతుంది. సో స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి భారతదేశానికి పతకాలు మరిన్ని పతకాలు తీసుకురావాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు అండ్ గవర్నమెంట్ ఒక మంచి ఈ సీఎం కప్ అనేది చేయడం జరిగింది. సో ఇప్పుడు మండల స్థాయి అన్ని అయిపోయినాయి, ఇప్పుడు డిస్ట్రిక్ట్ స్థాయి కాంపిటీషన్ లో అనేది స్టూడెంట్స్ అంతా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే it's not about only winning, how you win is also very important.
ఓటమి గెలుపు అనేది ఖచ్చితంగా అందరికీ వస్తూ ఉంటుంది. గెలుపుని తీసుకోవడానికన్నా ఓటమిని ఎలా తీసుకుంటాం అనేది ముఖ్యంగా ఒక వ్యక్తిలో ఒక స్పోర్ట్స్ మెన్షిప్, స్పోర్ట్స్ పర్సన్షిప్ అనేది చెప్తుంది. సో అందరూ కూడా ఆ కాంపిటేటివ్ స్పిరిట్ తోటి, ఆ ఫైర్ తోటి ఆడాలని అందరినీ, like all the best to everyone. మీరు ఆడేటప్పుడు ఆ ఫైర్ కనిపించాలి గేమ్ లో, and at the same time competitive spirit ఉండాలి. ఎవరు కూడా గేమ్స్ ఆడేటప్పుడు ఒకరి శత్రువు కానీ ఏది ఏమీ ఉండకూడదు. ఫ్రెండ్లీ నేచర్ తోటి, ఆ కాంపిటేటివ్ స్పిరిట్ తోటి ఆడాలి. You should take win as well as ఓటమి కూడా మీరు అదే విధంగా తీసుకోవాలి. ఓటమిని తీసుకున్నా కూడా tomorrow you will be getting success. But the thing is you have to play the game fairly. మంచిగా ఆడాలి, స్ఫూర్తితోటి ఆడాలి. ఓకేనా? Are we ready to go to the starting of the games? All the very best. Thank you very much.